వాళ్ళు. నమస్తే అండి, ఏం పేరండి మీ పేరు?
నమస్తే అండి. శ్రీరామూర్తి అండి.
శ్రీరామూర్తి గారు. ఇప్పుడు యర్రవరం మీరు వచ్చారు కదా, ఇంతకుముందు వచ్చారు, ఇదే ఫస్ట్ టైం అండి?
ఇదేనండి ఫస్ట్ టైం.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము చింతలపాడు నుంచి వచ్చాము.
చింతలపాడు నుంచి వచ్చారా? అయితే మీకు ఎవరు చెప్పారండి ఫస్ట్ యర్రవరం బాలోగ్ర స్వామి?
నే తెలుసుకున్నాం, జనం యూట్యూబ్ ఛానల్లో తెలుసుకున్నాం.
యూట్యూబ్లలో వాటిలలో వచ్చి చూసి వచ్చారు.
అవునండి,
మీరు ఫస్ట్ టైం వచ్చారు, స్వామివారిని దర్శించుకున్నారు కదా, ఎలా అనిపిస్తుందండి?
తీసుకున్నాం. బాగానే ఉంది, దేవుడు ఇక్కడే ఉన్నాడు అనిపిస్తుందండి.
దేవుడు ఇక్కడే ఉన్నాడు అనిపిస్తున్నది. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఒక కోరిక అనుకొని ఆ కోరిక నెరవేరిందని చెప్తున్నారు. మీరు ఫస్ట్ టైం వచ్చారు కదా, ఏమైనా కోరిక లాంటిది అనుకుని వెళ్తున్నారండి ఈరోజు?
ఫస్ట్ టైం వెళ్తున్నామండి, కోరిక అనుకొని వెళ్తున్నాం.
కోరిక. వీళ్ళంతా మీ గ్రామ ప్రజలు అండి?
మా గ్రామ ప్రజలు మేము పద్నాలుగు మంది.
ఎంతమంది వచ్చారండి అందరూ?
పద్నాలుగు మంది వచ్చి
పద్నాలుగు మంది వచ్చారు, స్వామివారిని దర్శించుకున్నారు. అయితే ఇక్కడ అన్నదానం కాడికి వెళ్ళారండి మీరు?
లేదు
ఏం లేదండి.
వెళ్ళలేదండి, అన్నదానం కాడికి అయితే వెళ్ళలేదు, స్వామివారిని ఇప్పుడే వచ్చి దర్శించుకున్నారు.
ఇప్పుడు అటు బయలుదేరుతున్నాం.
ఏం చెప్తారండి రాబోయే భక్తులకి ఇప్పుడు మీరు స్వామివారి గురించి చెప్పాలంటే?
స్వామి బాగా ఉంది, ఆడ వెలిసాడు, మంచిగా ఉంది అని గుడి కడుతున్నారు, కొత్త గుడి.
గుడి కడుతున్నారు, గుడి కడుతున్నారు, పునర్నిర్మాణం చేస్తున్నారు,
మేము చూస్తున్నాం, బాగానే బాగున్నాడు స్వామివారు, బాగా వెలిసిండని చెప్తాం.
మేనేజ్మెంట్ అదంతా బాగానే ఉంది.
చింతలపాడు అంటే ఎక్కడండి అది?
నందిగాం తాలూకా,
నందిగామ దగ్గర చింతలపాడు అండి.
నందిగాం మండలం, చంద్ర చందర్లపాడు.
అయితే మీ చుట్టుపక్కల ఎవరికన్నా అనుకున్న కోరికలు నెరవేరినాయి అని చెప్పారండి?
లే ఇప్పుడేనండి ఫస్ట్ టైం మా తెలు
మీరు యూట్యూబ్లలో చూసి ఫస్ట్ టైం వచ్చారు, కానీ మీ చుట్టుపక్కల కానీ మీ బంధువులకు కానీ ఎవరికైనా మేము అనుకున్న కోరిక నెరవేరిందని చెప్పారండి?
లే చెప్తారండి, లేదు ఇంత మటుకి చెప్తూనే ఉన్నారు.
చెప్తుంటేనే
అయితే ఇంకా చెప్ మాకు పూర్తి పర్మిషన్.
ఓకే అండి. మీ పేరు ఏం పేరండి?
నా పేరు అలమందయ్య అండి, ఎల్పుల అలమందయ్య.
మీరు కూడా చింతలపాడు నుంచి వచ్చారండి?
చింతలపాడు నుంచి వచ్చామండి.
అయితే మీకు ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నారు స్వామివారిని, ఎలా అనిపిస్తుంది మీ మనోభావం?
అవునవునండి, చూస్తాం. మనకు అంటే అయ్యగారు స్వామివారు ఉన్నారనే మా ఆలోచన బాగుందండి, ఉందనే మాకు నమ్మకం కూడా ఉంది. బాగుంది, టెంపుల్ అది నిర్మిస్తున్నారు.
మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఇంకెవరికన్నా కానీ ఆయన కోరికలు లాంటి నెరవేరని చెప్పారండి మీరు?
మా నుంచి మా దగ్గర నుంచి వచ్చారు, చాలామంది వచ్చారు. కానీ మేము అంతే వాళ్ళతో ఇంకా సంప్రదింపులు ఏం జరగలేదండి. అయితే బాగానే ఉందని అన్నారు వాళ్ళు. అయితే మేము కూడా ఆలోచన మీదే వచ్చామండి.
ఏం చెప్తారండి మీ దగ్గరికి వెళ్ళి యర్రవరం బాలోగ్ర స్వామి గురించి?
యర్రవరం స్వామి నరసింహస్వామి బాగుండడు, వెలిసాడు, కొత్త గుడి కడుతున్నారని చెబుతా, ఇంకా పూర్తి కాలేదు, బాగుందని చెబుతాం.
ఎర్రవరంలో యర్రవరం నరసింహస్వామి బాగుండడు, వెలిసిండు, కొత్త గుడి నిర్మాణం చేస్తున్నారు, మేనేజ్మెంట్ అదంతా బాగుంది చెప్తామండి. అయితే మేము కోరిక కోరుకున్నామండి, మరి తూకి వచ్చిన తర్వాత ఆ కోరిక మాకు నెరవేరితే మళ్ళీ మీతో మేము మాట్లాడగలుగుతాం.
ఓకేనా?
ఓకే.